నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప చింతకొమ్మదిన్నె జాతర అయితే బాగా జరుగుతుంది. జాతరలో అయితే జనాలు బాగా వస్తారు. అలాగే వారం వారం ఆదివారం మనం చూసుకుంటే ఇక్కడైతే వారాలలో అయితే అమ్మవారిని చుట్టుపక్కల గ్రామాల్లో ఉన్నవారు కానీ కడప నుంచి కానీ వచ్చి దర్శించుకుంటూ ఉంటారు. అమ్మవారి ఆర్చి మనం లోపలికి కానీ వెళ్ళినామంటే కానీ ఎదురుగా మీకు కనపడుతుంది కదా, అదే అమ్మవారి గుడి అన్నమాట. అమ్మవారు అయితే చాలా పవర్ఫుల్. మనం ఏ కోరిక కోరినా కానీ ఆమె అయితే తీర్చాలన్నమాట. అలాగే నేను వచ్చేసి మా అన్న ఒక ఆయన ఈ వారాలలో యాటను కోస్తా అంటే భోజనానికి అయితే పిలిచడం జరిగింది. వాళ్ళు ఉదయమే వచ్చేసి అమ్మవారికి యాటనైతే కోసేశారు. అలాగే మేము భోజనం టయానికి వచ్చేసి అమ్మవారిని దర్శించుకొని ఆ తర్వాత మేమైతే భోజనానికి రావడం జరిగింది. అలాగే భోజనం బంతిలో అయితే మా బంధువులంతా కలిసి కూర్చోవడం జరిగింది. చాలా రోజుల తర్వాత ఇలా అందరం కలిసి అయితే భోజనం చేయడం జరిగింది. నా పక్కన కూర్చొని ఉన్న అతని పేరు నరసింహ, మా బాబాయ్ అన్నమాట. ఆయన మాకు చాలా క్లోజు. ఆ పక్కన ఉన్న ఆయన పేరు లతీపు. ఆ పక్కన ఉన్నోళ్ళు మా మామూళ్ళు, మా అత్తగారులు అనమాట. అలాగే బంతిలో వచ్చేసి ఆడికి వచ్చేసేసరికి మటన్ అయిపోయింది. మటన్ దాన్ని తీసుకురాని పోయినారు. అలాగే రైస్ తీసుకొచ్చినారు ఇప్పుడు. అలాగే రైస్ కానీ మటన్ కానీ నిజంగా సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఫస్ట్ అయితే కలర్ రైస్ పెడతారు చూడండి. అలాగే ఎగ్గు కూడా మనకు పెట్టడం జరిగింది. అలాగే విపరీతమైన వేడైతే ఉండదు, నిజంగా చెప్తున్నా చెమటలు అయితే కారిపోతూ ఉన్నాయి. కారిపోతూ ఉన్నా కానీ ఆ యొక్క రైస్ చూడగానే నాకైతే ప్రశాంతంగా అనిపించింది. అలాగే మటన్ వేసినారు, రైస్ కలుపుకొని తింటా అంటే నిజంగా వంటలు ఎవరు చేసినారో కానీ సూపర్గా చేసినారు. పెరుగు చట్నీ కూడా వేసినారు. ఈ పక్కన వచ్చేసి మా పెద్దమ్మ కూర్చున్నారు. మా పెద్దమ్మ పెద్దయ్య వాళ్ళైతే వీడియోలో కనపరాలేదు. ఇలా ఒక బంతిలో మేమంతా కూర్చొని తిని చాలా రోజులు అవుతుంది. ఇలా మా అన్న వచ్చేసి ఆటను కోస్తున్నాము ఆదివారం చింతకొమ్మదిన్నె, అందరూ రావాలని చెప్తే మేమంతా వెళ్ళామన్నమాట. అలాగే ఎవరైనా సరే చింతకొమ్మదిన్నెలో ఎవరైనా మీరు అమ్మవారిని దర్శించుకున్నా సరే, లేకపోతే మీరు భోజనం చేస్తుంటే తప్పకుండా అయితే కామెంట్ చేయండి. నిజంగా అయితే కలర్ రైస్ లేకి మటన్ పులుసు, అలాగే ఆ యొక్క గోంగూర కానీ నిజంగా అద్భుతంగా ఉంది. అలాగే దాంట్లోకి చికెన్ ఫ్రై కూడా వేయడం జరిగింది. చికెన్ ఫ్రై కూడా చాలా బాగుంది. అమ్మవారి ప్రసాదము వద్దనకుండా అయితే మొత్తం ఫుల్లుగా తినేసినాను అన్నమాట. అలాగే ఎవరైనా కడప చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేవాళ్ళు కానీ కడపలో ఉండేవాళ్ళు కానీ మన ఛానళ్ళు కానీ చూస్తూ ఉంటే తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేయండి అన్న. ఎందుకంటే కడపలో ఉండే వీడియోలన్నీ వస్తూ ఉంటాయి. అలాగే కడప అంటే చింతకొమ్మదిన్నె గురించి తెలియని వారు ఎవరూ ఉండరు. చుట్టుపక్కల గ్రామాల్లో కానీ ఈయన వచ్చేసి మా మామ, మా అత్త అన్నమాట. ఆ పక్కన వచ్చేసి మా పెద్దమ్మ కోడలు అనమాట. అలాగే వీళ్ళందరితో కూర్చొని భోజనం చేయడం చాలా రోజుల తర్వాత అయితే చేయడం జరిగింది. అలాగే ఎవరైతే కడపలో ఉన్నవారు ఉన్నారో తప్పకుండా అయితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి లైక్ అయితే చేయండి, వీడియోని షేర్ అయితే చేయండి. ఈయన పేరు వచ్చేసి మధ్యలో కూర్చొని తింటున్నాడు కదా, ఆయన పేరు వచ్చేసి ఆయన లతీఫ్ అని అన్నమాట. వీళ్ళిద్దరూ చాలా ఇరవై ఏళ్ళ నుంచో ఇరవై ఒక ఇరవై ఏళ్ళ పైనుంచి అయితే స్నేహం అనమాట. ఆయన పేరు లతీఫ్ అన్న. మేము ఏ ఫంక్షన్లకు పిలిచినా కానీ ఆయన వస్తాడనమాట. వీళ్ళిద్దరైతే దాదాపు ఇరవై ఏళ్ళ పైనుంచి స్నేహం చేస్తూ ఉన్నారు. నా చిన్నప్పటి నుంచి వీళ్ళని చూస్తూ ఉన్నాను. వీళ్ళ స్నేహం అయితే ఇలాగనే కొనసాగుతూ ఉంది. ఈ మధ్యకాలంలో ఇటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఇప్పుడుండే పరిస్థితుల్లో అందరికీ తెలిసిందే, డబ్బు ఉంటేనే స్నేహం ఉంటారు. వీళ్ళు కష్ట సుఖాల్లో కూడా కలిసే ఉన్నారు. అలాగే ముఖ్యంగా ఫుడ్ గురించి వస్తే కానీ ఫుడ్ అయితే నిజంగా అద్భుతంగా ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Okay friends, bye.